హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎండలు బాగా కొడుతున్నాయి కదా, జొన్న గటక చేసుకుందాం రండి. మేమైతే గటక అంటామండి. మరి ఇప్పుడైతే జొన్న జొన్న జావ అంటున్నారు. జొన్నలు మిక్సీ జార్లో వేసి నేనైతే జొన్నల్ని కడిగి గాలిచ్చి పెట్టుకుంటా అండి. మిక్సీ జార్లో కొన్ని వేసి అలా కచ్చపచ్చ తిప్పేసి ఒక గ్లాసు జొన్నలకి నాలుగు గ్లాసులు నీళ్ళు పోసేస్తా గిన్నెలో. ఎందుకంటే అది ఉడకడానికి నాలుగు గ్లాసులు పడతాయండి. మెత్తగా ఉడికితేనే చాలా టేస్టీగా ఉంటుంది, లేకపోతే అది ఒక్కలొక్కలు చెక్కలు చెక్కలు ఉంటుంది. అందుకని ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు పోసి ఈ వండుకొని ఎండాకాలం ఒకసారి వండి పెట్టుకుంటే రెండు రోజులు పెట్ తినొచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని చాలా బాగుంటుంది. ఎండాకాలం మొత్తం చల్లగా పెరిగేసుకొని నా చారు వేసుకోవచ్చు, కూరలు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. మేమైతే కొంచెం వైట్ రైస్ వండి ఏదైనా కూరలు వేసుకొని ఇందులో మజ్జిగ వేసుకుంటాం అండి. మేమైతే మజ్జిగ వేసుకుంటాం. ఒక్కోసారి సాయంత్రం కూడా కొంచెం మజ్జిగ వేసుకొని కలుపుకొని చల్లగా ఉంటుంది కడుపులోని తినేస్తాం అనమాట. ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు నీళ్ళు పోస్తాను నేను. ఒక గ్లాసు నీళ్ళేమో ఆ రవ్వలో పోసి కలిపేసి పెట్టుకుంటా. కొంచెం నానుద్ది కదా, అందులో కొన్ని నీళ్ళు ఉన్నాయి, ఎందుకులే పారబోయడం అని అందులో పోసేసాను అనమాట రవ్వ. ఏ గ్లాసుతో నీళ్ళు పోసానో దాంతో ఒక గ్లాసు పోసాను జొన్నలు. నాలుగు గ్లాసులు నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టుకొని బాగా ఎసర మరగాలి. మరిగిన తర్వాత అప్పుడు ఈ జొన్నలు కలిపి పెట్టుకున్న ఇది పోసుకొని సిమ్లో చిన్న స్టవ్ మీదే పెట్టుకోవాలండి. పెద్ద స్టవ్ మీద పెడితే ఊరికే జొన్నలు అడుగు పట్టేస్తాయి, మాడతాయి. దాంట్లో ఒక దీంట్లో ఒక గ్లాస్ నీళ్ళు పోసి కలిపేసి పెట్టుకొని ఉప్పు, కొంతమంది ఉప్పు వేసుకోవచ్చండి ఉడికేటప్పుడు, వద్దు అనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు, అన్నంలో అయినా వేసుకోవచ్చు తినేటప్పుడు ఉప్పు, అది మీ ఇష్టం. నేనైతే వేయను, నేను కావాలంటే మజ్జిగలో వేసుకుంటా. మా వారు ఉప్పు వేసుకోరు కాబట్టి నేను ఉప్పు వేసి వండను. అట్లా మరిగేటప్పుడు ఈ కలిపి పెట్టుకున్న జొన్న ఇది జొన్న కట్టుకుంది కదా, దాంట్లో పోసేసుకోవాలి. చిన్న మంట మీద అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలండి. లేదంటే గడ్డలు గడ్డలు కట్టుద్ది, అడుగు మాడిపోయి గిన్నె రాదు, చాలా వేస్ట్ అయిపోద్ది అడుగున. అందుకని అట్లా సిమ్లో పెట్టేసి కొంచెం ఉడుకు పట్టిన తర్వాత సిమ్లో పెట్టేస్తాను నేను. ఇంకా నా పని నేను చేసుకుంటా, మధ్య మధ్యలో అట్లా కలబెడతా ఉంటా. కలబెడతా ఉంటే అదే చక్కగా మంచిగా ఉడుకుద్ది అనమాట. ఎసరంతా దగ్గరకు ఉడికి చక్కగా ఉంటుంది, మెత్తగా. అసలు తింటా ఉంటే తినాలనిపించేంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వంట నచ్చితే లైక్ చేయండి, మీరు షేర్ చేయండి, కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. చూడండి ఎంత బాగా ఉడికిందో, అసలు మెత్తగా పప్పులాగుంది. ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అది తింటే కడుపులో చల్లగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, బలానికి బలం, అన్నీ అన్ని రకాలుగా జొన్న గట్క ఎండాకాలం సేఫ్ అనమాట. మీరు కూడా కాసుకోండి. ఊరు వెళ్ళేటప్పుడు బాటిల్లో కూడా.